నా పేరు దుర్గాప్రసాద్. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళు అనే మాట ఏంటంటే, మా పిల్లలు మా మాట వినటం లేదు అని చెప్పేసి. ఇది వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ అమ్మ నాన్న మాట ఆ వయసులో ఎలా ఉన్నారు, అప్పుడు ఏ కార్యక్రమాలు చేశారు, ఇప్పటి వాళ్ళ పిల్లలు వాళ్ళ టెక్నాలజీ ఉంది, టీవీలు ఉన్నాయి. వాళ్ళు చిన్నప్పుడు ఇవన్నీ కూడా ఏవి టెక్నాలజీ లేదు, టీవీలు లేవు, అటువంటిది ఇంత ట్రాన్స్పోర్ట్ లేదు, ఇన్ని స్కూల్స్ లేవు. కానీ ఇప్పుడు వీళ్ళు టెక్నాలజీ పెరిగిపోయింది, మీకు బోల్డ్ హర్డిల్స్ ఉన్నాయి, టీవీలు, సెల్ ఫోన్లు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఎందుకు డైవర్ట్ అవుతున్నారు, వీళ్ళు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, వీళ్ళు పిల్లలు ఎందుకు మా మాట వినట్లేదని చెప్పేసి బై ఫోర్స్ అంటే ఏం చేస్తుంటారు, కొట్టడమో తిట్టడమో షార్ట్ కట్ మెథడ్స్ ఉపయోగిస్తుంటారండి. ఇది వాళ్ళని ఏ విధంగా అయినా సరే తమ దారి తెచ్చుకోవాలని చెప్పేసి అసలు వాళ్ళ మాట వినరు. నువ్వు నాది అసలు వాళ్ళు ఏదైనా చెప్తున్నా సరే వినకుండా నోరు మూయి, లేదంటే నువ్వు నేను చెప్పినట్టు చేయి, ఇటువంటి మాటలు చెప్తారు తప్ప అసలు ఏమిటి ఆ పిల్లలు ఏం చెప్పదలుచుకున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వీళ్ళు ఏమనుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే తల్లిదండ్రులకు ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళకన్నా ఇంకెక్కువ ఐడియాస్తో ఉంటారండి వాళ్ళు. ఏమో అది కరెక్టేమో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఒక మ్యాథ్స్ ఏదో చెప్తున్నారు, లేదంటే ఒక సైన్స్ చదివిస్తున్నారు, ఒక సబ్జెక్ట్ చదివిస్తున్నారు, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. అర్థం అవ్వకపోతుంటే వీళ్ళు ఏం చేస్తుంటారంటే పేరెంట్స్ విసుగ్గా చెప్పలేక, టైం లేక వీళ్ళు ఏం చేస్తుంటే విసుగ్గుతో వాళ్ళని డిస్కరేజ్ చేస్తారండి. నీ మొహం, నీకు 15 రోజులు చెప్తున్నాను, నువ్వు ఎప్పుడు చేయవు, నువ్వు ఇంతే అని చెప్పి డిస్కరేజ్ చేస్తుంటారండి. మీరు మహాభారతంలో చిన్న చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే అర్జునుడికి రథసారథి ఏమో కృష్ణుడు అండి, అది కర్ణుడికి ఏమో శల్యుడేమో రథసారథి. చూడండి, కర్ణుడు ఏం చేసినా సరే ఆ శల్యుడు డిస్కరేజ్ చేసేవాడు. నువ్వు చేయలేవు, వాళ్ళు గొప్పవాళ్ళు, నువ్వు ఏం రాదు, నువ్వు చేసిన అన్ని తప్పు పనులు అని చెప్పేసి ఎప్పుడు చూసినా డిస్కరేజ్ చేసేవాడు అండి. కర్ణుడు చనిపోయాడు. ఇక్కడ అర్జునుడు కూడా నేను యుద్ధం చేయలేనన్న వ్యక్తిని మోటివేట్ చేశాడండి కృష్ణుడు. ఆయన ప్రోత్సహించాడు. ఆ ప్రోత్సాహంతో మళ్ళీ మొత్తం ఏంటి యుద్ధంలో మరి తన యొక్క ప్రతిభను చూపించాడు అర్జునుడు. నేను ఏమంటానంటే పిల్లలు ఎప్పుడు కూడా ప్రోత్సహించాలి, ప్రోత్సాహం ఇవ్వాలి. వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించాలి. వాళ్ళు చేసిన ఎందుకు తప్పు, అది ఏ విధంగా తప్పు అని చెప్పాలి. కొట్టడం, తిట్టడం, పనిష్మెంట్స్ ఇవ్వకూడదు. మరి ఏం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా ఏది కరెక్టు, ఏది రైటు, ఎలా చేయాలి, ఏది షార్ట్కట్ మెథడు, ఏ విధంగా చదువుకోవాలి సబ్జెక్టు, వాళ్ళు ఎందుకు డిఫికల్ట్ ఫీల్ అవుతున్నారు, మ్యాథ్స్ ఉందనుకోండి ఇది ఫండమెంటల్స్ రావా, తెలుగు రాదనుకోండి ఇది ఎందుకు రాదు అంటే ఏంటి, ఆ ఫండమెంటల్ ఒత్తులు, ఆ దీర్ఘాలు, అది ద్వితాక్షరాలు, ఇవన్నీ కూడా ఎందుకు రాదు, అది రోజు ప్రాక్టీస్ వచ్చేలాగా.
ఏదైతే డిఫికల్ట్గా ఉందో అది రోజు ప్రాక్టీస్ అయ్యేలాగా వాళ్ళు ట్రైనింగ్ అవ్వాలి తప్ప ఒకేసారి ఆ ఎగ్జామ్స్ ముందు కూర్చోబెట్టి తిట్టడం, కొట్టడం, నువ్వు అప్పుడే రేపే పరీక్ష అనగానే ఈ రోజే బాగా తిట్లు అనమాట. ఈ 15 రోజులు, నెల రోజులు ఏం చేసావు, ఎందుకు చదువుకోలేదు, బుక్ ఎందుకు తీయలేదు అంటుంటారు. నేనంటాను అసలు మీరెందుకు పట్టించుకోలేదు, రోజుకు ఒక 10 నిమిషాలు పావు గంట మీరెందుకు పట్టించుకోలేదు, బుక్ ఎందుకు తీయలేదు, దీన్ని నాకు ఎందుకు చెప్పలేదు, మీరు ఎందుకు అడగలేదు నేను అంటాను. వాళ్ళు ఎందుకు చెప్పలేదంటే మీరు ఎందుకు అడగలేదు, ఏమైనా వర్కులు ఉన్నాయా, ఏమైనా మర్చిపోయావా, ఇంకేమైనా వర్కులు చేయాలా. వాళ్ళు అంటే వాళ్ళు వినేలాగా వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు వాడు వినే అంటే లిజనింగ్ స్టేజ్లో ఉన్నారా లేదా, వినే స్థితిలో ఉన్నారా లేదా. వాడేదో టీవీ చూస్తున్నప్పుడు లేదంటే వాడు ఏదో అన్నం తింటున్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు పిలిచి చెప్పాలనుకోవడం కరెక్ట్ కాదు. వాడు వినే స్థితిలో ఉన్నప్పుడు వాడు మనం ఏ విషయం చెప్పినా వెంటనే గ్రహించుకునే స్థితిలో మీరు విషయాలు చెప్పాలి తప్ప మీ టైంలో, మీ ఫ్రీ టైంలో వాడి టైంలో మీరు చెప్పకూడదు. ఏదో నీకు ఇందాక చెప్పినట్టు ఆడుకున్నప్పుడు, లేకపోతే సినిమాలు ఏదో టీవీ చూస్తున్నప్పుడు, లేదంటే తింటున్నప్పుడు ఏదో అది సూక్తులు, సూక్తి ముక్తావళి, బోధనా కార్యక్రమం అప్పుడు మొదలు పెడితే వాళ్ళకి ఏమీ ఎక్కదు. మీ అనుకున్నది చక్కగా చెప్పాలంటే వాళ్ళ యొక్క లిజనింగ్ కెపాసిటీ, లిజనింగ్ టైం చూడండి, వినే స్థితిలో ఉన్నాడా లేదో చూడండి. వాళ్ళు ఏదైనా అది పొరపాట్లు చేస్తే క్షమించండి, వాళ్ళకి చెప్పేలాగా చెప్పండి. ఇంకోళ్ళతో పోల్చకూడదు, ఎదురింటి వాళ్ళతో, పక్కింటి వాళ్ళతో, క్లాస్మేట్స్తో పోల్చకూడదు. ఎవరు ఇండివిజువల్ వాళ్ళే. మీ అబ్బాయి మీ అమ్మాయి అంటే ప్రపంచం వాళ్ళతో వేరు, మీ అమ్మాయి వేరు, మీ అబ్బాయి వేరు, ప్రపంచంలో ఉన్న మనుషులు వేరు. అలాగైతే నేనంటాను, మరి మీ అబ్బాయి ఎవరు ఇంటి ఎదురుండేలాగా ఐఐటి చదువుకోవాలనుకుంటే మీరు ఆ ఊరి ఎమ్మెల్యే ఎందుకు అవ్వలేదు, అక్కడ ఆ ఎంపీ ఎందుకు అవ్వలేదు, ఒక మినిస్టర్ ఎందుకు అవ్వలేదు నేను అడుగుతున్నాను. వేల కోట్లు సంపాదించారు చాలామంది, అలాగే మీరు ఎందుకు సంపాదించలేదు, మీరు ఎందుకు ముఖేష్ అంబానీ అవ్వలేదు అని అడిగితే మీరేం చెప్తారు? మీరు ఎందుకు లోకేష్ అవ్వలేదు, మీరు ఎందుకు చంద్రబాబు నాయుడు అవ్వలేదు? ఇలా అంటే దానికి ఏంటంటే ఎవరి కెపాసిటీ వాళ్ళది. మన యొక్క మీ పిల్లల యొక్క కెపాసిటీ చూడండి, వాళ్ళల్లో ఎంతవరకు ఎంత వాళ్ళకి చదివే కెపాసిటీ ఉందా, వాడి యొక్క టాలెంట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీరు అసెస్ చేయాలి. అదొక అర్థం చేసుకోవాలి. అంతేగాని మీకున్న కోరికల్ని పిల్లల మీద రుద్దకూడదు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా మీరు మీ పిల్లలు వినే స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు మీరు తొందరగా అర్థమయ్యేలాగా ప్రోత్సహించేలాగా చెప్పాలి. మీ ఇష్టమైన వాళ్ళు చెప్పకూడదు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.